ఆ ధర్మపురి నరసింహుణ్ణి చూస్తే ఒళ్ళంతా పులకాంకురాలు కలుగుతాయి. ఎంత దయస్వామి మా మీద. ఏమి స్వామి, నీకు మీ రుణం ఏమని తీర్చుకోవాలి? మనం అందరం అనుకుంటాం బాగున్నాము అంటే మన సొంత ప్రతిభ. చచ్చా, మన సొంత ప్రతిభ కాదు, మన సొంత ప్రయత్నం కాదు, మన ఊపిరి, మన ఉచ్ఛ్వాస నిశ్వాసములన్నీ కూడా ఆ స్వామి యొక్క భిక్ష. మనం అనుభవించే ప్రతి బుక్క, ప్రతి మెతుకు అడవి పక్షులకెవ్వడు ఆహారమిచ్చెను, మృగజాతికెవ్వండు మేత పెట్టే, స్త్రీల గర్భంబుల శిశువులనెవ్వడు పెంచే, పనులకెవ్వడు పోసే పరగ విషము, చెట్లకెవ్వడు నీరు చేది పోసే, మధుపాలికెవ్వండు మకరందమునరించే, జీవకోట్లను పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య, వెతికి చూడ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర.